గమతిథిం వధిష్ట పిబతూదకం తృణాన్యత్తు. ఓముత్సృజత
భూతం
స విరాట్ తన్మాక్షాయై తన్మౌర్జంధాః.
యతేషి యతన్మౌర్జంధాః.
ఓం కల్పయత.
వాసో గవాదికం దత్వా ఓం
విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానతే సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాతపగ్గస్తపన్న విదపన్న రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి వారిని నమస్కరిస్తూ దివ్య కళ్యాణ మహోత్సవ కాలమునందు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తున్నటువంటి మధుపర్క మంగళ పట్టు వస్త్రద్వయం పత్రం పుష్పం.
తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల క్షేత్రం నుంచి తెచ్చినటువంటివి, అలాగే ప్రభుత్వం నుంచి తెచ్చినటువంటివి అన్నీ కూడా నూతన వస్త్ర సమర్పణం చేస్తూ ఉన్నారు. రామచంద్ర ప్రభువుకి అత్యంత ఆదరం. నాభాగ చక్రవర్తి అజమహారాజు, ఆ వంశంలో ప్రభవించినటువంటి దశరథ మహారాజు గారి యొక్క పుత్రుడు చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. చక్రవర్తి గారు కొడుకైనా కూడా ముల్లోకముల్లో ఉండేటువంటి వారికి కూడా రక్ష అయినటువంటి ఆ రామచంద్ర ప్రభువుకి, ఆయన పట్టమహిషి సీతమ్మ వారికి నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని చెప్పి ఆంజనేయ స్వామి వారు పట్టాభిషేకానికి ముందే దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని లంకానగరంలో సీతమ్మ వారిని అన్వేషించేటప్పుడే చెప్పారు. ఎప్పుడు రాముడు జగదేక చక్రవర్తో అప్పుడు జగదేక మాత అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అన్నారు. కనుక లోకమాత అయినటువంటి సీతమ్మ వారికి, లోక జనకుడైనటువంటి రామచంద్ర ప్రభువుకి నూతన వస్త్ర సమర్పణం చేసి సాదరంగా ఇప్పుడు స్వామివారికి మంగళ కర్పూర నీరాజనాలు ఇచ్చే ముందుగా.